హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. మార్నింగ్ డోలా కట్ శారీస్ వీడియో అయితే పెట్టాను కదా, దాంట్లో అవైలబుల్ ఉన్నాయి అయితే ఇప్పుడు పెట్టేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇవి మాత్రమే అవైలబుల్ అండి, ఓకేనా? ఈ వీడియో చూసి మాత్రమే బుక్ చేసుకోండి, ఓకేనా? స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, స్క్రీన్ షాట్స్ పెట్టేసుకోండి. కావాల్సిన వాళ్ళే బుక్ చేసుకోండి, ఓకేనా? మినిమం టూ పీసెస్ ఉండేటట్టు చూడండి. నిన్న నైట్ నుంచి బుక్ చేసుకున్న వాళ్ళే ఇంకా ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ రేపు మార్నింగ్ డిస్పాచ్ చేస్తానండి, ఓకేనా? ఇవన్నీ వన్ థర్టీ రూపీస్ అండి, ఓకేనా? త్రీ కట్గా వస్తుంది, మూడు పీసులుగా వస్తుందండి, మూడు ముక్కలుగా వస్తుంది. ప్లెయిన్ అయినా రావచ్చు, పళ్ళు బ్లౌజ్ అయినా ఉండొచ్చండి. చాలా వరకు పళ్ళు బ్లౌజే ఉంటుంది. సిక్స్టీ సెవెంటీ పీసెస్ వరకు అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసి కాటన్ మిక్స్ వస్తుంది, ఓకేనా? ఇది కాటన్ మిక్స్ వస్తుంది. ఇది వన్ ట్వంటీ రూపీస్ అండి. హండ్రెడ్వి కూడా ఉన్నాయి, చూపిస్తాను. ఇలాంటివన్నీ హండ్రెడ్లోనే ఇచ్చేస్తున్నానండి. సారీ వన్ ట్వంటీలో వన్ ట్వంటీ ఆర్ అంతే, హండ్రెడ్లోనే ఇస్తున్నానండి ఇవన్నీ. వన్ థర్టీ రూపీస్ బట్ హండ్రెడ్లో ఇస్తున్నా. ఈ మోడల్ అన్నీ హండ్రెడ్లోనే ఇస్తున్నానండి. ఈ బ్లాక్ ఉంది కదా, ఆ మోడల్ అన్నీ. మిగతావన్నీ వన్ థర్టీ రూపీస్ అండి, ఓకేనా? ఇది పింక్ కలర్, మ్యాష్మెలో కూడా మిక్స్డ్ అయి ఉంది. మ్యాష్మెలో ఉంది, డోలా ఉందండి. Cotton mix three or four pieces వరకు అవైలబుల్ ఉన్నాయి,
Four nine three ఇక్కడ.
ఓకేనా? ఏదైనా కానీ మీకు వన్ థర్టీ రూపీస్ అండి. నేను చెప్పినవి మాత్రమే హండ్రెడ్ రూపీస్. ఈ వీడియో లింక్ పెడతాను, ఎవరైనా పాత వీడియో చూసి పిక్స్ పెడితే కనుక ఈ వీడియో లింక్ పెడతాను. ఇవి మాత్రమే అవైలబుల్ అండి. అలానే జార్జెట్ కూడా నేను నైట్ వీడియో పెట్టాను, అవి కూడా కొన్ని ఉన్నాయి. ఇంకా పేమెంట్ వేయను, ఇది కూడా హండ్రెడ్ రూపీస్ అండి. ఈ మోడల్లో ఉన్నవన్నీ హండ్రెడ్ రూపీస్. పేమెంట్ వేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఫాస్ట్గా పేమెంట్ అయితే వేసేయండి, ఓకేనా? ఇది కూడా హండ్రెడ్ రూపీస్. ఇవి వన్ థర్టీ అండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఉంటుందండి.
నాకు షిప్పింగ్ ఫిఫ్టీ పడుతుందని కాదు, నేను నాకు వన్ ఎయిటీ టూ హండ్రెడ్ వరకు కూడా పడుతుందండి షిప్పింగ్, మీరు తీసుకునే పీసెస్ బట్టి. ఒక్క పీస్కి అయితే ఫిఫ్టీ రూపీస్ సరిపోతుంది. వన్ కన్నా ఎక్కువ అయితే మాత్రం నాకు hundred ninety rupees eighty rupees అలా పడుతుంది. మిగతా ఎంత అయితే ఉందో అది మొత్తం నేనే పే చేస్తున్నాను. ఇవన్నీ హండ్రెడ్ రూపీస్ అండి. ఈ మోడల్లో ఉన్నవన్నీ హండ్రెడ్ రూపీస్. ఈ మోడల్లో ఉన్నవన్నీ హండ్రెడేనండి. One thirty, one thirty, one thirty, one thirty. ఎవరికైనా బల్క్లో కావాలి అన్నా పంపిస్తానండి. ఇది మీకు వేరే బ్లూ కనిపిస్తుంది, ఇది డార్క్ బ్లూ అండి. ఇది మళ్ళీ హండ్రెడ్ రూపీస్. ఇవన్నీ వన్ థర్టీ అండి. ఓకేనా? ఏ రోజు షిప్పింగ్ ఆ రోజే ఉంటుందండి. నిన్న బుక్ చేసుకున్న వాటితో షిప్పింగ్ అయితే ఇంక ఇవ్వను నెక్స్ట్ వీడియోస్ నుంచి అయితే. మీరు ఏ రోజు ఎన్నైనా చేసుకోవచ్చు. డైలీ టూ త్రీ వీడియోస్ పెడతా కదా, ఆ వీడియోస్లో చూసి ఎన్ని చేసుకున్నా షిప్పింగ్ ఫిఫ్టీ ఉంటుంది. నెక్స్ట్ డేకి అవి మాత్రం షిప్పింగ్ మాత్రం సపరేట్ పే చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ డే సెలెక్ట్ చేసుకునే వాటికి మళ్ళీ సపరేట్ షిప్పింగ్ అనేది ఉంటుంది. ఓకేనా? ఇవి వరకే అవైలబుల్ అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching.